సార్ నమస్తే అండి, మీ పేరు?
నా పేరు తోటపల్లి సుకుమార్ అండి.
ఎక్కడ సార్ మీది?
మాది వన్ టౌన్ అండి, విజయవాడ సిటీ.
ఏంటి సార్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది?
సూపర్ అండి, Super excellence. రెండోది, జగనన్న గారు ఒక ఆరు టైంలో పరదాలు వేసుకొని తిరిగేవాళ్ళండి. ఇప్పుడు మా బాస్ వచ్చి సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారు నెంబర్ 1గా చేస్తున్నారండి. పరదాలు లేవు ఇప్పుడు. గత 5 సంవత్సరాల ప్రభుత్వం మోసం చేసింది, కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మంచి విజన్ ఉన్న నాయకుడు, ఎథిక్స్ ఉన్న నాయకుడు అండి. ఇది 1995 ఆ విజన్ తీసుకొస్తున్నారండి. అదండి
ఎలా అనిపిస్తుందండి పాలన అసలు?
సూపర్ అండి. అందులో కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకుడు ఎవరంటే పవన్ కళ్యాణ్ గారండి. ఆయన కూడా యాజ్ ఏ గతంలో ఉన్న నాయకులు ఇది 2019 నాయకులు ఎవరో జగన్ గారు 5 డిప్యూటీ సీఎంలు చేశారండి. వాళ్ళకి ఎవరో ఏంటో తెలియదు. ఒకటేమో ఏలూరు ఆళ్ళనాని, ఒకటేమో ఎవరెవరో ఉన్నారు కదా నాయకులు. వాళ్ళకన్నా అసలు డిప్యూటీ సీఎం అంటే ఏంటి అని చూపించింది వాల్యూ పరంగా ఉన్న నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు అండి. కమిట్మెంట్ are commitment నాయకుడు అండి ఆయన. ఎవరు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన వాల్యూస్ ఇవాళకి జనసేన పార్టీ పరంగా కానీ, కూటమి ప్రభుత్వంలో ఉన్న పురంధేశ్వరి గారు కానీ, రాజమండ్రి ఎంపీ గారు, ఆయన రాష్ట్ర అధ్యక్షురాలు, ఎక్సలెన్స్ అండి. ఆయన ఏదైనా విజన్ నాయకుడు చంద్రబాబు గారు అండి.
లోకేష్ గారి ప్రజా దర్బార్ కానీ చంద్రబాబు నాయుడు గారు నిర్వహిస్తున్న ప్రజా దర్బార్పై కానీ మీ కామెంట్ ఏంటండి?
చాలా బాగుందండి. కాకపోతే కొంచెం నాయకులకున్న వాల్యూలే, కాకపోతే కార్యకర్తలకు ఇచ్చిన గౌరవం చాలండి, అంతే.
టీడీపీ పార్టీలో గౌరవం దక్కుతుందా?
ఆయన ఇస్తానని చెప్పారు కదండి, కూటమి ప్రభుత్వం కదా. అటొచ్చి ఇప్పుడు 3 పార్టీలు కదండి, ఉన్న పార్టీలు 3, మూడులో ఉన్నది ఒకటి అధికారం, రెండోది ఏంటి బీజేపీ, మూడోది ఏంటి జనసేన.
అవును.
ముగ్గురు కలిస్తే కదండి ఓటు చీలకుండా ఇచ్చిన నాయకుడు ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు. ఆ సపోర్ట్ ఇవాళకి కూడా ఆయన ఇస్తారని గౌరవంగా ఉందండి.
అంటే పథకాలు అమలు చేయలేరు వీళ్ళు, చంద్రబాబు నాయుడు దగా చేస్తున్నాడు అని చెప్పి కూడా వైసీపీ నాయకులు కామెంట్ చేస్తారు.
ఎవరో ఎదవలు చెప్తారండి, మనం అనకూడదు. మీడియా పరంగా చెప్తున్నామండి. ఎవరో ఎదవలు చెప్తారు 100 మంది, అందులో 2 అనుకున్నాయి వదిలేయండి. కానీ ఎవరికి అన్యాయం ఏం జరగదు, అందరూ బాగుంటారు నాకు తెలిసి.
అంటే అన్నా క్యాంటీన్ల మీద కూడా కామెంట్ చేస్తున్నారు. అన్నా క్యాంటీన్లు పెట్టి ప్రజలు మభ్య పెడుతున్నారు చంద్రబాబు నాయుడు అనే విధంగా కూడా మాట్లాడుతున్నారు అంబటి రాంబాబు కానీ వైసీపీ నాయకులు.
వాస్తవంగా చెప్తున్నాను సార్, ఒక్క మాట. సరే సార్, పేదవాడు తినే భోజనం అండి అది 5 రూపాయలు. పొద్దున్న 5 రూపాయలు, మధ్యాహ్నం 5 రూపాయలు, సాయంత్రం 5 రూపాయలు సార్. సార్ ఒక్క మాట చెప్తున్నాను ముఖం మీద, అదే పేదవాడి గురించి ఆలోచించేవాడైతే, నిజమైన నాయకుడైతే పేదవాళ్ళ గురించి ఆలోచించాలి కదా సార్. ఇప్పుడు ఎథిక్స్ ఉన్న నాయకుడు ఎవరు? చంద్రబాబు గారు 2014లో పెట్టాడు ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ అని, 5 రూపాయలు భోజనం. పోనీ ఆయన మీద కక్షపూరితం ఉందనుకోండి, తీయకూడదు. పోనీ వైఎస్ఆర్ అన్నా క్యాంటీన్ పెట్టండి, తప్పే ఉంది అందులో? ఏముంది అందులో చెప్పండి? ఏమైనా ఉందా? కానీ ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి ఏమనంటే పథకాలు ఇచ్చానని చెప్పాడు. ఏమని? అమ్మఒడి అంతే కదండి. ఏంటండి, నేనే చెప్తున్నా మనస్ఫూర్తిగా, నేను కూలి పని చేసుకుంటాను సార్, 600 పని చేసుకుంటా. మా నాన్నగారు ఒక 600 చేస్తారు. ఎంత అయిద్దండి? ఎంత అయిద్దండి?
1200.
1200 అండి, అంతే కదండి. రాత్రి 8ంటికి సాయంత్రం 5ంటికి వెళ్ళిపోతా. బాగానండి, ఇది మాత్రం బాగా ఇంపార్టెంట్, మెయిన్ ఇంపార్టెంట్ మ్యాటర్. ఒక్క 500 రూపాయలు నేను కష్టపడి 600 సంపాదించుకుంటే అందులో 300 అండి. 300 నేను బారులోకి ఇవ్వడానికి తిప్పి తిప్పి కొడితే నేను క్వార్టర్ తాగితే, నేనే మనస్ఫూర్తి చెప్తున్నాను సార్, నేను క్వార్టర్ తాగుతాను మనస్ఫూర్తిగా, క్వార్టర్ తాగుతా. క్వార్టర్ అంటే ఎంత అండి? 150 రూపాయలు వేసుకోండి. అదే ఒకవేళ లేట్ అయింది అనుకోండి, బారు 8:30 9ంటికి క్లోజింగ్, అంతే కదండి. ప్రజెంట్ 9ంటికి నేనేదో ఎక్స్ట్రా పని చేసుకొని వెళ్తే 900 రూపాయలు సార్. ఏది నా ఫ్రెండ్స్తో నేను తాగితే 900 అయిద్దండి. ఎంతండి? ఒకనొక టైంలో ఇదే 2014 2015లో 90 రూపాయలు ఉన్న క్వార్టరు 110 రూపాయలు ఓసీ అనుకోండి. ఇప్పుడు ఓసీ 220 రూపాయలు అండి. ఇప్పుడు నేను ఇంటికి ఏమిస్తాను సార్ చెప్పండి? ఇలాంటి వాళ్ళు నేను కాదండి, వాస్తవంగా పేద ప్రజలు ఇలాగా ఎంత మోసపోతున్నారో. రోజుకేమో 600 రూపాయల్లో 300 రూపాయలు ఖర్చు అయిపోతే మా నాన్నకు ఒక 300, నెలకు వచ్చి మా ఇంట్లోకి వచ్చి 18,000 అవుతుంది. ఏది మందు తాగడానికే సింపుల్గా. మరి మా అమ్మకేమో 18,000 ఇచ్చారని చెప్పారు కదా, 18,500. ఇదేమో మా అమ్మ ఒడి, మా ఆవిడికి అంటే మా పిల్లలకి ఎంత అయిద్దండి? 34,000 రూపాయలు మొత్తం మహా అయితే. మరి సంవత్సరానికి మరి మా నాన్న దగ్గర, మా అమ్మ దగ్గర, నా దగ్గర తీసుకుంది ఎంతండి? 2 లక్షలు చిల్లర సార్, లెక్కేయండి. అంటే 2 లక్షల చిల్లర ఇచ్చేసి, అంటే డబ్బులు దోచేసి మా దగ్గరేమో కమిట్మెంటా? ఏంటంటే పబ్లిక్లో బిల్డప్, మెహర్బానీ అంతే. అంటే పచ్చిగా చెప్పకూడదు, ఇలాగా కౌంట్ చేస్తున్నారు కాబట్టి ప్రజలు మంచి ఆదరణ ఇచ్చిందో నెంబర్ 1గా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు సార్.